Hi friends, welcome to our channel D R Creations. Friends, ఈరోజు చేయబోయే రెసిపీ kakarakaya fry. కాకరకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, కారం, చిన్నులపాయ, ఆయిల్, కాకరకాయలు. ముందుగా కాకరకాయ తీసుకొని ఎడ్జెస్ని కట్ చేసుకుందాం. కాకరకాయని ఈ విధంగా లైట్గా పీల్ తీద్దాం. బాగా ప్రెస్ చేస్తూ తీయొద్దండి. ఈ విధంగా లైట్గా మాత్రమే పీల్ తీసి పక్కన పెట్టేద్దాం. ఇలా పీల్ తీసిన కాకరకాయని వన్ సైడ్ మాత్రమే కట్ చేయాలి. చూసారా, ఈ విధంగా మాత్రమే కట్ చేసుకుందాం. మరొక దానిని తీసుకొని ఈ విధంగా లైట్గా పీల్ తీసేద్దాం. అన్నిటినీ ఇదే విధంగా పీల్ తీసి పక్కన పెట్టుకుందాం. పీల్ తీసి కట్ చేసిన కాకరకాయలో చిటికెడు సాల్ట్ తీసుకొని లోపల వరకు ప్రెస్ చేస్తూ సాల్ట్ పెట్టుకుందాం. సేమ్ అదే విధంగా బయట కూడా కాకరకాయని ప్రెస్ చేస్తూ సాల్ట్ పెట్టుకుందాం. ఈ విధంగా అన్నిటికీ కాకరకాయలకి సాల్ట్ పెట్టుకుందాం. ఈ విధంగా పెట్టుకున్న కాకరకాయల్ని ఒక 5 మినిట్స్ పాటు పక్కన ఉంచేద్దాం. 5 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా రఫ్ చేస్తూ కాకరకాయలో ఉన్న రసాన్ని మొత్తం పిండేద్దాం. కాకరకాయలోని చేదుని ఈ రసం ద్వారా బయటికి వచ్చేస్తుంది.
ఇలా మిగిలిన కాకరకాయలన్నిటినీ పిండి పక్కన పెట్టుకుందాం. నేను మీడియం సైజ్ కాకరకాయలని తీసుకున్నానండి. వీలైతే చిట్టి కాకరకాయ ఉంటుంది కదా, అవైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అవి నాకు దొరకలేదండి ఇక్కడ. ఈ విధంగా కాకరకాయలోని రసం మొత్తం మ్యాక్సిమం బయటకు వచ్చే వరకు పిండుకొని పక్కన పెట్టుకుందాం. చూసారా రసం ఏ విధంగా వచ్చిందో. తరువాత కళాయి పెట్టుకొని 100 గ్రాముల వరకు నూనె పోసుకుందాం. హీట్ అయిన నూనెలో ఒకదాని తర్వాత ఒకటి కాకరకాయని పెట్టుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలండి. హైలో పెట్టుకోవడం వల్ల కాకరకాయ త్వరగా మాడిపోతుంది. అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉందాం. ఈ విధంగా ఆయిల్ వేయడం వల్ల లోపల వరకు ఆయిల్ వెళ్ళి త్వరగా మగ్గుతుంది. 10 నిమిషాలు వేయించుకున్న కాకరకాయలో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, ఒక చిన్నులపాయ వేసి దంచి పెట్టుకున్న కారాన్ని ఈ కాకరకాయలో వేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్నాక స్టవ్ని సిమ్లో పెట్టేసుకుందాం. అంతేనండి, వేడి వేడి kakarakaya fry రెడీ.